యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఓటర్లను గొర్రెలు అనుకున్నాడు, గొర్రెల మాట విన్నాడు. ఓ పులిబిడ్డ, ఇది రాజకీయమా అనే అంశంపై విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్లో విచిత్రమైన రాజకీయం కొనసాగింది. ఆ విచిత్రమైన రాజకీయం ఏమిటి అంటే, ఏదో గతంలో నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏమీ చేయలేదు అంటూ నారా చంద్రబాబు నాయుడు మీద అసంతృప్తిని ఎలాగాచారు. ఆ అసంతృప్తి అటువంటి ఇటువంటి అసంతృప్తి కాదు. ఆయనకు కనీసం అంటే దాదాపు సీట్ల వెంబడి అప్పట్లో ఉన్నదానికి ఇప్పటికీ చాలా తేడా వచ్చింది. ఘనంగా జగన్మోహన్ రెడ్డికి 151 సీట్ల మెజార్టీని ఇచ్చారు. ఈ 151 సీట్ల మెజార్టీ వస్తే ప్రజలు ఎంత బాగా నమ్మి ఉంటారు జగన్మోహన్ రెడ్డిని. వైకాపా పార్టీ అంటే ఇది ప్రజల పార్టీ, ప్రజల కోసం రాజకీయం నడుపుతాడు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి మాదిరిగా ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని ముందుకు తెస్తాడు. పేద ప్రజలకు, అటు తర్వాత వ్యవసాయ రైతులకు, అటు తర్వాత నిరుద్యోగులకు, అటు తర్వాత వ్యాపారస్తులకు, ఒకరికేమిటి వృద్ధుల కానుంచి అందరికీ మంచి మంచి అభివృద్ధిని చేసి చూపిస్తాడు అని 151 సీట్లు ఇచ్చారు ఆంధ్ర ప్రజానికం ఓటర్లు. ఆ ఎక్కువ సీట్లు ఇవ్వడమే ప్రజలను జగన్మోహన్ రెడ్డి గొర్రెలుగా చూశారా అనే ప్రశ్న రాక మానదు. నేను ఎందుకు ఓటర్లను గొర్రెలు అంటున్నాను అంటే, ఆయన 5 ఏళ్లు పరిపాలన చేసినప్పటికీ ఆ 5 ఏళ్ల పరిపాలనలో మేము ఏమి చేసినా చెల్లుతుంది, ఎక్కడ చేసినా చెల్లుతుంది. ప్రజలు 151 సీట్లు ఇచ్చినారు అంటే నన్ను దేవుడితో పోల్చుకున్నారు, దేవుడు ఏది చెబితే అది శాసనం అనే మూర్ఖత్వపు కోమాలోకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు. ఓటర్ల మాట ఏమి పట్టించుకోలేదు. ఇసుక అంటాడు, అటు తర్వాత మద్యం అంటాడు, అటు తర్వాత ఇతర రకాల గంజాయి అంటాడు, దోపిడీ అంటాడు, దొంగతనాలు అంటాడు, అటు తర్వాత రకరకాల భూ కబ్జాలు అంటాడు. ఏది పనితే అది ఆదాయం, ఆదాయం, ఆదాయం కోసం పూర్తిగా పనిచేశాడు. జగన్మోహన్ రెడ్డిని ఆదాయం కోసం పూర్తిగా పనిచేయడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి వెనకాల గొరిల్లాలు ఉన్నందువలనే. ఆ గొరిల్లాల మాట విన్నాడు. గొరిల్లాల అనే పదం మామూలుగా గొరిల్లాల జంతువులు అనేటివి ఉన్నాయి. వ్యాపారస్తులలో కూడా గొరిల్లా వ్యాపారం కూడా కొనసాగుతుంది అంట. అంటే వీళ్ళదే ఆధిపత్యం ఉండేటట్టు గొరిల్లా ఆర్థిక లావాదేవీలు ఉంటాయని నేను ఎక్కడో విన్నా. ఈ విధమైన గొరిల్లాలను వెనకల పెట్టుకొని ఎవరు జగన్మోహన్ రెడ్డి తన రాజకీయాన్ని 5 ఏళ్లు నడిపాడు. ఈ 5 ఏళ్లు నడిపిన దానికి ప్రధానం ఏం జరిగింది? ప్రజలు నష్టపోయారు. హలో రావణ, హలో లక్ష్మణ అని అల్లాడారు. మద్యం ఇష్టానుసారం, ఇసుక ఇష్టానుసారం, జూదాలైతేనేమి, అటు తర్వాత రౌడీజం అయితేనేమి, అటు తర్వాత హత్యలు అయితేనేమి, ఒకటి కాదు రెండు కాదు, అన్ని సినిమా నటులను కూడా వదిలిపెట్టలేదు, డాక్టర్లను కూడా వదిలిపెట్టలేదు, దళితులను వదిలిపెట్టలేదు, రెడ్లను వదిలిపెట్టలేదు. ఇష్టానుసారం రాజకీయం జరిగింది. అప్పటి రాజకీయం ఎంత దోచుకుంటే అంత మేలు అనే సంకేతం జగన్మోహన్ రెడ్డికి వెనకల ఉన్న గొరిల్లాలు చెప్పినట్టు ఉంది. ఆ గొరిల్లాల మాట విని ఇప్పుడు ఏమైంది పులిబిడ్డ రాజకీయం? ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉండి గొరిల్లాల మాదిరి ప్రవర్తించారో ఆ గొరిల్లాలు అన్నీ కూడా ఒకటొకటి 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 జైలు పాలు అవుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా ఏ విషయంలో ఎత్తుకున్నా జగన్మోహన్ రెడ్డి మేం చేసిన దానికి కారణమని కోకొల్లలుగా జైలుకు వెళ్ళే ప్రతి ఒక్కరూ చెప్పుకుంటూ వచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి గొరిల్లాల మాట విని పులిబిడ్డ పులిబిడ్డ పులి అంటే ఎవరు? వైఎస్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పులి, పులివెందుల పులి, పులివెందుల పులి బిడ్డ వైఎస్ జగన్. ఏమైంది ఇప్పుడు రాజకీయం? ప్రజలను గొర్రెలను అనుకొని తన ఇష్టానుసారం పరిపాలన చేసినందువల్ల ప్రజలకు అర్థమైపోయింది, ఇది నాకింత నీకింత, నువ్వింత తీసుకో నేనింత తీసుకో అని లాభాపేక్షతో జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడే కానీ ప్రజలకు ఉపయోగపడే పని చేయడు అని నిర్ధారించుకున్నారు. కేవలం కేవలం 11 సీట్లకు ఓటర్లు, అదే గొర్రెలుగా భావించిన జగన్మోహన్ రెడ్డి ఓటర్లు 11 సీట్లకు పరిమితం చేశారు. కూటమి ప్రభుత్వానికి విపరీతమైన మెజార్టీ ఓట్లను తెచ్చి పెట్టారు. ప్రజలు గొర్రెలు కాదు అని నిరూపించారు. అటు తర్వాత మేము గొరిల్లాలమని కూడా నిరూపిస్తూ ఉన్నారు జగన్ మోహన్ రెడ్డి వెనకల ఉన్నటువంటి ఆ గొరిల్లాలు. ఇప్పుడు కేసులు, అటు తర్వాత ఇంకొక రకమైన వారెంట్లు, అటు తర్వాత పారిపోవడాలు, అటు తర్వాత ఎన్నో రకాలైన వాదనలు, కేసులు, రిమాండ్లు, ఒక్కటి కాదు ఆ గొరిల్లాలు అనుభవిస్తున్న పరిస్థితి. అంటే పులివెందుల పులిబిడ్డ రాజకీయం ఈ విధంగా కొనసాగిందా అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.